Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu Galla Subramanyam. మన వీడియోలో రావులపాలెం రావులపాలెన్ని కాపు కాసేదవనన్న టైటిల్తో మనం ఒక వీడియో చేసుకున్నాం. ఇవాళ కాపునాడుకి అనేక ప్రాంతాల నుంచి రకరకాల ఇష్యూస్ అన్ని మన Kapunadu టీవీకి తెలియజేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రయారిటీ ప్రకారం ఒక్కొక్కటి చేసుకుంటూ కాపులు ఆ ఏరియాలో పడుతున్న సాధక బాధలన్నీ మీ కాపు సంఘీయులకు తెలియజేసి వాళ్ళకి మోరల్ సపోర్ట్గా Kapunadu ఉంటుందనే ఈ వీడియోలు చేస్తున్నాం. ఇవాళ మనం శ్రీకాకుళం జిల్లా etcherla నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. గతంలో చీపురుపల్లి నియోజకవర్గంలో గద్దే బాబురావు అనే కమ్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తిని అక్కడ ఎన్నుకుంటే విపరీతమైన బాధలు పడ్డాం. అంటే శ్రీకాకుళం నియోజకవర్గంలో ముఖ్యంగా శ్రీకాకుళంలోనే కొన్ని సామాజిక వర్గాలే తప్ప అన్ని సామాజిక వర్గాలు ఉండవు అక్కడ. ముఖ్యంగా అక్కడ ఉండేది తెలగ, తూర్పు కాపు. ఇక్కడ తూర్పు కాపుల్ని కాపు అంటారు. కళింగ, కొప్పు వెలమ, ఈ కులాలు ప్రధానంగా ఉంటాయి. ఇంకా మిగిలిన ఎంత మిగిలిన కులాలు ఏమైనా ఉన్నాయంటే చాలా లిమిట్ గా ఉంటాయి. ఈ నియోజకవర్గ పరిధిలోకే కొంత పైడి భీమవరం అంటే ఇండస్ట్రియల్ ఏరియా. ఈ ఏరియాలో ఎక్కువ తెలగ సామాజిక వర్గం చెందిన వాళ్ళు కానీ తూర్పు సామాజిక వర్గం కానీ ఎక్కువగా ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో పనిచేస్తుంటారు. ఇప్పుడు మనం ప్రధానంగా మాట్లాడుతున్న వ్యక్తి ఎన్ఈఆర్ విద్యా సంస్థల అధినేత నడికుడి ఈశ్వరరావు. ఈ ఈశ్వరరావు గతంలో నిమ్మగడ్డ ప్రసాద్ దగ్గర ఒక సెక్రటరీగానో పిఏగానో పనిచేశాడు. ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రంలో జగన్ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిందో ఇమ్మీడియట్ గా ఈయన బీజేపీ పార్టీలో చేరి ఒక షెల్టర్ జోన్ తీసుకున్నాడు. పురంధేశ్వరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు అయిన తర్వాత ఒకటే సామాజిక వర్గం కాబట్టి ఇద్దరు పురంధేశ్వరి విపరీతమైన ఇంపార్టెన్స్ ఇచ్చి అతన్ని అసలు etcherla నియోజకవర్గం అంటే అది కాపులది. అంతకుముందు కిమిడి కళా వెంకట్రావు, గొర్రెల కిరణ్ ఇలాంటి వాళ్ళందరూ ఎమ్మెల్యే చేశారు. ఆ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం ఎమ్మెల్యే అంటే ఎవరు ఊహించలేకపోయారు. ఇప్పుడు ఆయన అక్కడ తన దందాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఇసుక మాఫియా కానీ, లిక్కర్ మాఫియా కానీ, ఈ నియోజకవర్గంలో బీర్ ఫ్యాక్టరీ ఉంది. ఆ బీర్ ఫ్యాక్టరీలో కొన్ని వందల మంది పనిచేస్తారు. అందులో ఎక్కువ మన సామాజిక వర్గం చెందిన వ్యక్తులే. తూర్పు కాపు కానీ తెలగ కానీ వీళ్ళు ఎక్కువగా ఉంటారు. వీళ్ళందరినీ బీర్ ఫ్యాక్టరీ ఉద్యోగాలు దించేశారు. కొన్ని వందల మంది ఉద్యోగాలు పోయి. అట్లాగే ఈ పక్క నియోజకవర్గంలో ముకుందరావు అని ఒక సర్పంచ్ క్యాండిడేట్ ఉంది. ఇతను సీటు వచ్చినప్పుడు ఆయన్ని పార్టీ మారమన్నాడు. నేను మారనంటే నాకు ఫస్ట్ నుంచి ఇలా ఉన్నాను, సర్పంచ్ చేసి సర్పంచ్ అని ఆయన కానీ ఆయన బంధువుల మీద కానీ విపరీతమైన కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేయించి సర్పంచ్ చేసిన పుణ్యానికి పార్టీగా లాయల్గా ఉన్నందుకు అతన్ని ఇవాళ ఎన్నో ఇబ్బందులు పెట్టి రౌడీ షీట్లు పెట్టి అక్కడ మన సామాజిక వర్గం మీద ఇసుక దందా, లిక్కర్ మాఫియాలు విపరీతమైన అరాచకాలు, అక్రమాలు చేస్తూ ఆ నియోజకవర్గంలో ముఖ్యంగా కాపు తెలగ విపరీతమైన ఇబ్బంది పాలు గురి చేస్తున్నాడు. అక్కడ విచిత్రం ఏంటంటే వైసీపీ తరఫున గతంలో గెలిచి మన ఓడిపోయిన గొర్రెల కిరణ్ కూడా ఈ అరాచకాల పట్ల ఏమి మాట్లాడకపోవటం, అక్కడ మన మన సంఘీయులు కూడా ఏమి మాట్లాడలేని పరిస్థితి ఏర్పడింది. అక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి ఒక పక్క మనం ఆలోచిస్తుంటే ఇక్కడ వైసీపీ నాయకత్వం కూడా ఏమి మాట్లాడకపోవటం కూడా ఒక విచిత్రం ఏంటంటే ఈ త్వరలో ఈ నియోజకవర్గంలో నాగబాబు గారు పోటీ చేస్తారని అనేక కబుర్లు న్యూస్ అందుతుంది. ఇటీవల నాగబాబు గారు కూడా అక్కడ జనసేన పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేశారు. అంటే ఇది కాపులకి పక్కా నియోజకవర్గం. బీజేపీ పార్టీ మొదటి నుంచి పురంధేశ్వరి గారు అధ్యక్షులు ఉన్న కాలం నుంచి అది ఒక కమ్మ సామాజిక వర్గం తయారు చేసింది. ఆ వరవడిలోనే వచ్చిన వాడే ఈ ఈశ్వరరావు. ఈశ్వరరావు ఆగడాలు కానీ ఆపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ మీద మా నిరసనలు తెలియజేస్తామని తెలియజేస్తూ మీ Galla Subramanyam.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunaduలో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.